నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం శనివారం రోజు జరగబోయే rakhi pournami సంబంధించి ఆడబిడ్డలు అంటే ఆడపడుచులు అన్నా తమ్ముళ్లకు రాఖీలు ఏ సమయంలో కట్టుకోవాలి? ఎందుకంటే సోషల్ మీడియాలో ఇతర మీడియాలో కొన్ని కొన్ని అనుమానాలు మహిళలకు వ్యక్తమవుతున్నాయి. ఏంటంటే రాఖీలు ఈ టైంలో కడితే మంచిది, ఆ టైంలో మంచిగా, అసలు ఏ టైంలో కడితే మంచిది అని మనం తెలుసుకోవడానికి, ఎందుకంటే ఈ ఈ ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమాన్ని బ్రహ్మశ్రీ పరిపూర్ణ చార్యులు అయ్యగారితో ఉన్నాం. వారు మహిళలకు కానీ రాఖీలు కట్టేవారికి, రాఖీ కట్టించుకునే సోదరులకు కూడా ఇప్పుడు ఆ విశ్లేషణ ఇస్తారు. అలాగే rakhi pournami యొక్క విశిష్టత, రాఖీ కట్టడం వల్ల ఆడబిడ్డలు రాఖీ కట్టడం వల్ల, అలాగే రాఖీ కట్టించుకున్న సోదరులు వాళ్ళు ఎవరైతే అన్న తమ్ముడు ఉంటారో వారికి కూడా కలిగే ప్రయోజనాలు ఏంటో వారు వివరిస్తారు. చెప్పండి. నమస్తే గారు, ఈ rakhi pournami విశిష్టత, అలాగే ఏ సమయంలో ఆడబిడ్డలు రాఖీలు కడితే మంచిగా ఉంటుంది అనేది ఒక అంశం. రాఖీ విశిష్టత గురించి తెలియజేయండి.
జై శ్రీరామ్. Lalitha News ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరము ఆగస్టు నెల తొమ్మిదో తారీఖు నాడు rakhi pournami అవుతుంది. ఆ రోజు శనివారం. ఈ rakhi pournami అనేది ప్రతి శ్రావణ మాసంలో పౌర్ణమి రోజున ఏర్పడుతూ ఉంటుంది. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంతో సంతరించుకొని వచ్చేటువంటి పౌర్ణమి నాడు అత్యంత విశిష్టమైనటువంటి పౌర్ణమిగా మనం చేసుకుంటాము. అందులో rakhi pournami అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ rakhi pournami రోజున చెల్లెళ్ళు, అక్కలు వారి యొక్క అన్నదమ్ములకి రాఖీ కట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. రాఖీ అనేది ఎందుకు కట్టాలి? ఆ రాఖీ కట్టడం వల్ల ఇరువురికి, అటు అన్నకి కానీ, చెల్లెలకి కానీ, అక్కకి కానీ, తమ్మునికి కానీ ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయనే విషయంలోకి వెళ్తే, రాఖీ కట్టడం అనేది ఒక రక్ష. అంటే చెల్లెలు అన్నకి సదా రక్షణగా ఉండాలనే ఒక మంచి సద్బుద్ధితోటి, సదాలోచ ఆలోచనతోటి రాఖీ అనేది చెల్లెలు కానీ అక్కే కానీ తమ యొక్క సోదరులకి ఈ రక్షాబంధనం అనేది కుడి చేతికి కడుతూ ఉంటారు. ఈ రాఖీ కట్టడం వల్ల వారికి ఆయురారోగ్యములతో పాటు కట్టించుకున్నటువంటి తమ్ముడికైనా అన్నకైనా, కట్టినటువంటి సోదరికి చెల్లెలు కానీ అక్కకైనా కూడా వారి ఆయురారోగ్యాలు ఇప్పటికీ వర్ధిల్లడంతో పాటుగా ఈ అమ్మాయి రాఖీ కట్టే ముందు ఎంతోమంది యొక్క దేవతల యొక్క అనుగ్రహము ఆ అన్నకి ఉండాలని మంచి ఆలోచనతోటి రాఖీ కడతా ఉంటారు. ఆ కట్టే సందర్భం అనేది కూడా మన శాస్త్రాలలో చాలా ముఖ్యమైనదిగా సూచించి ఉన్నారు. అందులో ఈ రాఖీ కట్టడం అనేది శ్రవణ నక్షత్రం పూర్తయ్యే లోపల రక్షాబంధన అనేది తప్పనిసరిగా చేయాలి. మనం ముందుగానే చెప్పుకున్నాము, శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజున ఆ ఆ రోజు పౌర్ణమి అవుతుంది. ఆ పౌర్ణమి శ్రవణ నక్షత్రం ఉన్నంతకాలం పౌర్ణమికి ఎక్కువగా బలం అనేది ఉంటుంది కాబట్టి ఈ బలమైనటువంటి గడియలలోనే రాఖీ అనేది కట్టుకోవాలి. చెల్లెలు అక్క తమ్ముడికి కానీ అన్నయ్యకి కానీ రాఖీ కట్టడం అనేది జరగాలి. ఈరోజు ఈ తొమ్మిదవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు ఈ శ్రవణ నక్షత్రం అనేది ఉంది. ఈ నక్షత్రం పూర్తయ్యే లోపల ఈ రక్షాబంధన అనేది తప్పకుండా జరపాలి. ఈ రక్షాబంధన జరిపే ముందు చెల్లెలు ఒక శ్లోకాన్ని, ఒక చిన్న శ్లోకాన్ని పఠించాల్సి ఉంటుంది. ఏన బద్ధో బలిరాజో దానవేంద్రో మహాబలః తేన త్వాం మభిబధ్నామి రక్షేమాచల మాచల అనేటువంటి శ్లోకాన్ని చెప్తూ చెల్లెలు అన్నకి రాఖీ కడుతూ ఉంటుంది. ఇది rakhi pournami యొక్క విశిష్టత. కట్టుకోవాల్సిన సమయం మాత్రం ఉదయం ఏడున్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ రాఖీ బంధన అనేది చేసుకోవచ్చు. ఈ సమయం అంతా కూడా చాలా విశేషమైనటువంటిది, పుణ్యప్రదమైనటువంటిది. కట్టుకున్న వారికి కట్టినట్టు వారికి ఎంతో పుణ్యప్రదమైనటువంటి సమయం. ఈ సమయాన్ని అందరూ కూడా రక్షాబంధన చేసుకోవాలి. జై శ్రీరామ్.
చూశారు కదా, బ్రహ్మశ్రీ పరిపూర్ణాచార్యులు అయ్యగారు రక్షాబంధన్ అంటే అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, అక్కా తమ్ముళ్ళ మమకారానికి ప్రతీకగా నిలిచే రక్షాబంధన్ రాఖీ పండుగను ఘనంగా జరుపుకోవాలి. రాఖీ కట్టిన వారికి, రాఖీ కట్టించుకున్న వారికి ఒక మంచి శుభ ఘడియలు అంటే మంచి జరుగుతుంది. అలాగే ఆ ఘడియల్లో అంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ చక్కటి ముహూర్తం ఉంది. ఆ ముహూర్తంలో మంచి గడియల్లో రాఖీ కడితే ఇరువురికి కూడా చాలా మేలు జరుగుతుంది, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని పరిపూర్ణాచార్యులు అయ్యగారు తెలియజేశారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.